కాలువ కూడా అడ్డంగా మన కాలువ.
ఇదే.
గమ్ము ఉన్నా ఇంకా ఆడ నుంచి దాన్ని దాన్ని పట్టేసాడు.
ఎవరు వచ్చినా ఇక్కడే ఇక్కడే. ప్రోగ్రామ్ ఏం లే, ప్రతాప్ రెడ్డి ఇంటికి వెళ్ళడమే ప్రోగ్రామ్, ఇంకేం బయట ప్రోగ్రామ్ ఏం లేదు. సి గారు, మాకు వ్యవస్థ మీద నమ్మకం ఉంది, మీరు నోటీస్ ఇస్తే మేము తీసుకుంటాం కాదని. మేము మిమ్మల్ని అడిగేది అంటే మీకు చెప్పినటువంటి ఉన్నతాధికారులు కానీ వాళ్ళు నేరుగా మేము మాట్లాడలేం కాబట్టి మీరు నాకు నోటీస్ ఇవ్వమని మేము అడిగేది. దీనికి ఘాతం కలిగించే విధంగా ప్రవర్తిస్తే మీరు మాట్లాడాలి, చెప్పడం తప్పులేదు. మీ సీనియర్ ఆఫీసర్స్ ఏం ఆలోచన చేస్తున్నారో మాకు తెలియటంలే, ఎందుకు మేము బయటకు పోతే భయపడుతున్నారో మాకు అర్థం కావడంలే. అడుగు పెడితేనే భయపడిపోతే పరిస్థితి. ఇప్పుడు మేము ఈరోజు ఏమన్నా ప్రోగ్రాం పెట్టామా? లేదే. మీకు ఎవరికి అసలు అఫీషియల్ ప్రోగ్రాం? ఈరోజు మా రీజనల్ కోఆర్డినేటర్ ఎవరైతే ఉన్నారో కారుమూరి నాగేశ్వరరావు గారు, ఆయన జగన్ గారు ఒకసారి వెళ్ళి కుటుంబ సభ్యుల్ని పరామర్శించండి, మాట్లాడండి అని చెప్పారు. ఆ నేపథ్యంలో మేము బయలుదేరాము. మేము ఇప్పుడు రెండు సార్లు పోయాము అక్కడికి, ఏమి శాంతి భద్రతల సమస్య రాలేదు. మీరు రోజు రోజుకి మేము పోతున్నాం కదా అని పాపం మేము వాళ్ళ ఇంటికి పోవడమే పొరపాటేమో నేరమేమో అనిపించింది. ఎందుకంటే మేము పోబట్టి మళ్ళీ మీరేం చేశారు, ఎస్సీ ఎస్టీ యాడ్ చేశారు, నా మీద యాడ్ చేసినట్టే. ఈరోజు బెయిల్ ఉంది, ఈరోజు బెయిల్ ఉండే ఆయనకి ఏం చేశారు, ఎస్సీ ఎస్టీ యాడ్ చేసినారు, అంటే ఆ బెయిల్ రాకూడదు అని. సరే మీరు చేశారు. మేమేదో మాట్లాడడానికి మా సంజీవ్ అందరం అనుకున్నాం ఒకరోజు పోదాం అని, అందరూ సార్ రేపు నిన్న దాకా పండగ ఉంది కాబట్టి ఈరోజు పోదాం అనుకుంటే మీరు ఇంట్లోంచి బాగాలేదని చెప్పి చెప్పి మీరు నోటీస్ చేసుకొచ్చి ఇస్తే ఏం చేయాలో అసలు నిజంగా చెప్పాలంటే నవ్వాలన్నా ఏడవాలన్నా తెలియని పరిస్థితిలో ఉన్నాం.
సార్ మేము ఏమన్నా మీరు ఎదుగుతారా ఆడ క్వారీ గీరీ అన్నారు. ఆడ పో మా లీడర్ ఏంటి, మేము మీ కాఫీ దగ్గర వచ్చేదాన్ని ఇక్కడ.
మా లీడర్ అంటే పోవద్దా?
పోయి మాకు సంబంధించినటువంటి వాడు పాపం ఈరోజు కేసులు పెట్టారు, అందరం అండగా ఊరుమైనా ఉండాల్సి. నేను నెల్లూరులో ఉండేప్పుడు పాపం వీళ్ళందరూ ఎండ కూర్చుని ఉండేవాడు ఉదయం నుంచి సాయంకాలం దాకా. ఆయన కావల్లో ఉన్నాడు కాబట్టి కావలికి పోతున్నాం, నెల్లూరులో ఉంటే నెల్లూరులోనే ఉండేవాడు.
ఆయనది ఆయన
మేమేమి కావలికి పోవాలన్న ఆలోచన కూడా ఏమీ లేదు మాకు, ఉండి పనులన్నీ బాగుకొట్టుకొని మేమేదో మామూలుగా పోదామని అంటే లేదండి మీరు పోవడానికి లేదని చెప్పి చెప్పి మిమ్మల్ని అందరినీ మా మీద ప్రయోగించి ఇంటి చుట్టూ పోలీసులు పెడితే
చెప్పు.
ఇంకో రోజు పెట్టుకోవడం అని కాదు నేను చెప్పేది. ఇప్పుడు ఇంకో రోజు పెట్టుకునే ఇదే సమస్య కదా. ఏ రోజైతే మేము ప్రిపేర్ అవుతామో పోవడానికి రోజు వీళ్ళకి ఇంకేం పనులు లేదు, రైతులు అందరూ ఉండేవాళ్ళు, వాళ్ళందరూ ఎందుకు వస్తారు? అందుకని మీరు మీ కావాలంటే మీరు కూడా మాతో పాటు రండి. మేము మాకు గొడవలు చేసి ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే అన్నాడు, తొడదట్టి రండి మీరు ఎవరు అని అన్నారు. ఆయన వస్తాడు అనుకోండి, మీరు వచ్చారే, ఆయన కదా తొడదట్టింది, రాండి మీ ఎంత తేలుస్తానని. మేము మేము తొడదట్టేవాళ్ళం కాదు, ఆ పరిస్థితి కాదు, మేమేదో మామూలుగా ఉండేవాళ్ళం అంటే ఆయన తొడదట్టి మిమ్మల్ని పంపించాము, లాభం మేమేం చేసాము? తొడదట్టింది ఆయన, మళ్ళీ రాండి మీద మీ అంత తేలుస్తానని చెప్పి ఆ ఇంటి చుట్టూ పోలీసులు పెట్టుంటారంట, వాళ్ళ ఇంటి చుట్టూ దారి పొడిగిత పోలీసులు పెట్టుంటారంట. ఆయన ఫోన్ చేశాడు పాపం, ఇదిగో ఆయన ఫోన్ చేస్తున్నాడు నాగేశ్వరరావు గారే. నాగేశ్వరరావు గారు చెప్పండి సార్. నాగేశ్వరరావు గారు అసలు ఏమీ లేదు, చెలో కావాలి లేదు, చెలో అన్నవరం అనే దానికి అసలు డేట్ కూడా పెట్టలే. వాళ్ళు ఎవరో పోస్టులు పెట్టుకున్నది కాదు, మనం ఏదన్నా చెలో కావాలని ఎక్కడన్నా మాట్లాడామో ఒక చిన్న బిట్టు చూపించమనండి. మనం వెళ్ళి అక్కడ కూర్చొని ఆ కుటుంబానికి సంఘీభావం తెలపాలని అనుకున్నాము, అంతే తప్ప మనం ఏదో చెలో కావాలకి పిలుపునియడమో స్టేట్మెంట్ చేయడం. చెలో అన్నవరం అనేటువంటిది డేట్ ఫిక్స్ చేస్తా ఉన్నాం, ఏది ఆ అక్రమ క్వారీయింగ్ దగ్గరికి పోయేదానికి కావాలి కాదు. అది ఇంకా మీరు మీతో మాట్లాడి మీరు వచ్చిన తర్వాత ఈరోజు కూర్చొని మనం డేట్ ఫిక్స్ చేసుకుందాం అని అనుకున్నాం, అంతే తప్ప చెలో కావాలని చెప్పి చెప్పి ఎవరూ పిలిపివ్వలే. మనకన్నా ముందు పోలీసే పిలిపించినారంటుంది అది. ఇప్పుడు గణేష్ నిమజ్జనానికి గుడ్ మార్నింగ్ అండి, చెప్పుమా. ఆహా, నేను అదే మామూలుగా మన వేదాయపాలెం సిఐ గారు కూడా నా దగ్గర నోటీస్ తీసుకొచ్చిస్తే, ఏ ఇప్పుడు మేము వచ్చి రెండు సార్లు వచ్చాము, పీస్ఫుల్ గా వచ్చాము, మాట్లాడాము, వెళ్ళిపోయాము. మేము చెలో కావాలని ఏం పిలిపేవలే, మేము చెప్పలే, ఎవరు ఏం పెట్టుకున్నారో తెలియదు. ఈ రోజు మాకు మేము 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 రాబడలే, మేము రావాల్సినటువంటి అవసరం కూడా లేదు. మా రీజనల్ కోఆర్డినేటర్ గా నాగేశ్వరరావు గారు జగన్మోహన్ రెడ్డి గారు రిప్రజెంటేటివ్ గా కుటుంబ సభ్యులను పరామర్శించడానికి వస్తున్నాడు కాబట్టి మేము కూడా ఇక్కడి నుంచి బయలుదేరి వస్తామని చెప్పి చెప్పాము. స్థానికంగా ఉండేటువంటి లీడర్స్ అందరూ వస్తామని చెప్పి చెప్పారు. అందరు కలిపితే ఒక ఐదు కార్లు పది కార్లు ఉంటాయి మహా అంటే. అంతలో మీ ఎమ్మెల్యేని మోటుకోవడానికి ఐదు పది కార్లు వచ్చే మనుషులు చాలుతారా? వీళ్ళు అసలు ఉప్పును ఊతే ఎగిరాడు పడిపోతారే మా వాళ్ళ.
ఉమ్, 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 ఉమ్.